మాటి మాటికి తన మీద తిరగబడతావు, మాటి మాటికి నువ్వు భర్తను ఎదిరిస్తావు, మాటి మాటికి ఇంట్లో వెళ్ళిపోతానంటావు. వెళ్ళిపో. ఆ శ్రమ ఎలా ఉంటుందో చూపిస్తాడు. చివరికి మీకు దూరం పెరిగేలా దేవుడేమి అమ్మ ఇడిపోకండి అమ్మా, ఆగండి అమ్మా అని దేవుడేమి బతినాడు. ఇడిపోతా ఇడిపోనండి, నీ తెక్కి ఎలా వదిలించాలో వదిలించాలి. నీకు చదువుకోమన్నప్పుడు చదువుకో, నువ్వు కాపురం చేయమన్నప్పుడు కాపురం చేయి, నువ్వు సంపాదించినప్పుడు సంపాదించే ఓపిక నీకు ఇస్తాడు. నేను సంపాదిస్తాను కానండి వెయ్యి రూపాయలు ఎనిమిది వందలు తాగేస్తానంటే తాకరని ఆ బాటిల్ పైకి ఎత్తకుండా ఏం ఆపడు. తాగనిస్తాడు, తాగనిస్తాడు, తాగనిస్తాడు. సరిగ్గా ఏ కిడ్నీ మీద కొడతాడు. దెబ్బకి నీ జీవితం అంటే ఏంటో అర్థమవుతుంది. దేవుడు కొన్ని శ్రమలు ఎందుకు అనుమతిస్తాడంటే కొన్ని మరకలు మన జీవితానికి పడతాయి. ఆ మరకలు దేవుడు చెబుతాడు. ఏ పాస్టర్ గారి ద్వారా ఇక్కడ నిలబడి ఈ ఆదివారం ప్రసంగంలోనూ తాగకూడదు, వ్యభిచారం చేయకూడదు, సరిగ్గా చదువుకోవాలి, యవనస్తులారా ప్రేమ ఎలాంటివి ఉండకూడదని ఇక్కడ నిలబడి ఏదో ఒక ప్రసంగం ద్వారా చెప్తాడు. అది మన బుర్రకెక్కదు. దేవుడు ఎంత చెప్పినా యిర్మీయాతో మాట్లాడినట్టు ప్రసంగికుడి ద్వారా మాట్లాడినా మన బుర్రలకి ఎక్కదు. దేవుడు తర్వాత ఏం చేస్తాడు? శ్రమను మన జీవితంలోకి అనుమతిస్తాడు. ఆ అనుమతి ఇచ్చినప్పుడు మనం ఏం చేస్తాం? నాకే ఎందుకు ఎలా చేసిందంటే నువ్వు అలా చేసుకున్నావు కాబట్టి. నువ్వు అనుకుంటావు మా పిల్లలు ఎలాగ అయిపోయారంటే నేను ఎవరు తాగమన్నాడు? మా పిల్లలకి భవిష్యత్తు లేదంటే మీరు పెద్ద తలకాయలుగా కుదురున్నారుగా, మాట్లాడితే రోడ్డే గొడవ ఆడుకుంటే మీ పిల్లలు ఏమవుతారు? సైంటిస్టులు అవుతారా? మీరు గొడవలు పెట్టుకుంటే ఏమవుతారు? నేను అడుగుతున్నానండి, చాలా మందికి వయసు పెరుగుద్ది, ఏం పెరగదు చెప్పండి? ఏ టైంకి ఎలా బిహేవ్ చేయలేదు. దేవుడు బాధ్యత, దీవెన, సం-, సంసారం, సంపాదన ఇదంతా ఒకటి ఇచ్చాడు మనకి దేవుడు అని. ఆ బాధ్యత లేకపోతే ఎంత నలిపోయాలో చెప్పండి, అంత నలిపోయాలి. మనం అనుకుంటాం దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి పాస్టర్ గారు సీరియస్గా మా కొరకు ప్రార్థన చేయండి ప్రభువా, పాస్టర్ గారు మా కొరకు ప్రార్థన చేయండి ప్రభువా, మాకు జవాబు దయచేయండి. నువ్వు ఎంత ప్రార్థన చేసినా జవాబు రాదు. ఎందుకు తెలుసా? నీలో మార్పు వచ్చేంత వరకు ఆయన దయ అలానే అట్టు పెట్టి చూస్తాడు. అప్పటి వరకు నువ్వు ఓపికగా. మీరు అనుకోవచ్చు మనం బాధపడుతుంటే ఆయన సంతోషపడతాడంటే దేవుడు అలాంటి సైకో దేవుడు కాదు. కొంతమంది సైకోలు ఉంటారు తెలుసు కదా, సైకోలు తెలుసు కదా.